హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో బొబ్బట్లుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా రోజంతా కూడా చాలా మెత్తగా ఉండేటట్టు ఇక్కడ నేను చూపించిన విధంగా కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి బొబ్బట్లు అనేవి కూడాను. ఈ ఉగాదికి స్పెషల్గా బొబ్బట్లుని ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మూడు కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని తీసుకున్నా బాగానే ఉంటాయండి, బట్ బొబ్బట్లుకి మైదా అనేది బాగుంటుంది. ఇలా మైదా పిండి వేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon sugar, half tablespoon salt వేసుకుని మొత్తంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో మిక్స్ అయ్యేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపించిన విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. అంటే టూ సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ నూనెను కానీ ఇలా యాడ్ చేసుకొని పిండిని ఒక ఏడెనిమిది నిమిషాలు ఇలా మెత్తగా బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఎప్పుడైనా కూడాను ఎంత బాగా కలుపుకుంటే మనకి చపాతీ కానీ రోటీ కానీ ఇలాంటివి ఏవైనా కూడాను చాలా సాఫ్ట్గా వస్తాయండి మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక త్రీ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పున్నర వరకు శనగపప్పుని ఇలా తీసుకొని నానబెట్టుకోవాలండి. ఇలా ఒక గంట సేపు నానబెట్టాక గంట తర్వాత ఇలా వాటర్ని సెపరేట్ చేసుకొని పప్పుని ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అనేది కూడా యాడ్ చేసి మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇలా రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి వాటర్ అనేవి ఇలా సపరేట్ చేసేసుకోవాలి. పప్పు ఇక్కడ నేను చూపించిన విధంగా ఉడికితే చాలండి, మరీ మెత్తగా ఉంటే మనకి పాకం అనేది అయ్యాక లూజ్ అయిపోతుంది పప్పు. ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయి పెట్టుకోవాలండి పాకం తీసుకోవడం కోసం. ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక స్లో ఫ్లేమ్లో పెట్టి కప్పున్నర వరకు బెల్లాన్ని తీసుకొని ఇలా బాగా మెల్ట్ అయ్యేంత వరకు కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇలా బెల్లం అనేది మెల్ట్ అయ్యాక ముందుగా మనం ఉడకబెట్టుకున్న శనగపప్పుని ఎక్కడా కూడా మనకి పలుకు లేకుండా ఇలా మొత్తంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని తీసుకెళ్ళి మనం బెల్లం పాకం ప్రిపేర్ చేసుకున్నాం కదా అందులో వేసుకోవాలండి. మనం ఇలా శనగపప్పు అనేది ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా మొత్తంగా కలిపేంత వరకు ఫ్లేమ్ అనేది స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా బాగా మొత్తం శనగపప్పుని బెల్లంలో కలిసేంత వరకు బాగా కలుపుకొని మధ్యలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి కాసేపు దీన్ని పక్కన పెట్టిస్తే మనకి శనగపిండి ఈ బెల్లం అనేది బాగా అబ్జర్వ్ అయ్యి మనకి లోపల పూర్ణం అనేది కంప్లీట్గా ఇలా చల్లారిపోవాలండి. అప్పుడే పూర్ణం అనేది మనకి చేతికి అంటకుండా ఉంటుంది.
ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి మైదా పిండి ముద్ద, అందులో నుంచి చిన్న చిన్నగా ఇలా ఉండలు తీసుకొని చేతిలోనే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణం నుంచి ఇలా చిన్న ఉండలుగా చేసుకొని దీన్ని మొత్తంగా ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్నాక ఇక్కడ ఒక పేపర్ లాంటిది వేసుకున్నానండి నేను, ఒక కవర్ లాంటిది. ఈ కవర్ ఎందుకు ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు, లేదు అంటే మనకి మైదా పిండివి లేదంటే గోధుమ పిండివి ప్యాకెట్ కవర్స్ ఉంటాయి కదండి, వాటిని కొద్దిగా క్లీన్ చేసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే మనకి బొబ్బట్టు అనేది ఎక్కడ అతుక్కోకుండా ఈజీగా సెపరేట్ అయిపోతుంది. ఇలా మొత్తంగా ఎడ్జెస్ అనేవి కూడాను పల్చగా ఉండేటట్టు ఒత్తుకోవాలి, అలా అని ప్రెస్ చేసి ఒత్తుకోకూడదండి. ఇలా మొత్తంగా ఒత్తుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్ని ఇలా ప్యాన్ పైన వేసుకోవాలండి. ఇలా ప్యాన్ పై వేసుకున్న వెంటనే టర్న్ చేస్తే బొబ్బట్టు అనేది బ్రేక్ అయిపోతుంది. అలా కాకుండా ఒక టూ సెకండ్స్ విడిచిపెట్టేయండి. టూ సెకండ్స్ తర్వాత నెమ్మదిగా ఇలా టర్న్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా విడిగిపోకుండా కంప్లీట్గా నీట్గా వస్తుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ రెండు వైపులు కూడా బాగా కాలేటట్టు టర్న్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిండిలో షుగర్ యాడ్ చేసుకున్నా కదండి, దీనివల్ల కలర్ అనేది గోల్డెన్ కలర్లోకి చాలా తొందరగా వచ్చేస్తుంది. ఎప్పుడైనా కూడా మనం కలిపే పిండిలో కొద్దిగా షుగర్ అనేది యాడ్ చేసుకుంటే మంచి కలర్ వస్తుందండి షుగర్ వల్ల. ఇలా రెండు వైపులా బాగా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి బొబ్బట్ని కంప్లీట్గా. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టి టర్న్ చేయడం వల్ల బొబ్బట్టు అనేది బాగా పొంగుతుందండి. అలానే డే మొత్తం కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది బొబ్బట్టు. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. కొద్దిగా టైం టేకింగ్ అవుతుంది కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలానే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మనం గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ హెల్దీ కూడాను గోధుమ పిండి. బట్ ఏంటంటే మైదా పిండి అనేది బొబ్బట్టుకి పర్ఫెక్ట్ స్ట్రక్చర్ని ఇస్తుందండి, అందుకనే మైదా పిండిని ఇక్కడ ప్రిఫర్ చేశాను. ఇలా మొత్తంగా అన్నీ ఫ్రై చేసుకున్నాక ఒక హాట్ బాక్స్లో కనుక మనం వీటిని స్టోర్ చేసుకుంటే మినిమం ఫైవ్ డేస్ ఉంటాయండి.
వీటిని నెయ్యి ఉంటే నెయ్యితోనే మనం ఫ్రై చేసుకోవచ్చండి. లేదు అంటే ఆయిల్ అప్లై చేసుకున్న బొబ్బట్లు అనేవి మంచి టేస్ట్గానే ఉంటాయి. లేదంటే కొద్దిగా నెయ్యి కొద్దిగా ఆయిల్ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. అంటే ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుంటూ మొత్తంగా బొబ్బట్లని ఇలా ఫ్రై చేసి పెట్టుకోండి. చూసారా ఎంత సాఫ్ట్గా పొంగుతున్నాయి బొబ్బట్లు అనేవి. ఇంతే అండి, చాలా ఈజీ రెసిపీ. ఏదైనా అకేషన్కి ఒకసారి బొబ్బట్లని ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా సాఫ్ట్గా వస్తాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. బయట మనకి స్వీట్ షాపుల్లో ఎలా అయితే మనకు ప్రిపేర్ చేసి ఇస్తారో అలానే ఉంటాయండి. ఇంట్లో మనం ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా హైజీన్గా.